ఫస్ట్ ఈ Swiggy, Zomato, Ola, Uber, Rapido గురించి ఖచ్చితంగా ఖచ్చితంగా వీటిని మన తెలంగాణ రాష్ట్రంలో వీటిని బొందబెట్టాల్సిన అవసరం ఉంది, వీటిని తన్ని తరిమేయాల్సిన అవసరం ఉంది. సో దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా క్లియర్గా స్పష్టంగా మాట్లాడతా. ఒక delivery boys, food delivery boys ఎంత కష్టాలు పడుతూ ఉన్నారు, ఎన్ని బాధలు పడుతూ ఉన్నారు, ఒక ఆటో డ్రైవర్ ఎంత ఎంత నరకయాతన చూస్తూ ఉన్నారు, ఎంతమంది సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ప్రతి ఒక్కటి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే, ఏవైతే ఈ మధ్య కొంతమంది యూట్యూబర్లు అనాలో, వీళ్ళని దొంగ నా కొడుకులు అనాలో, చెత్త నా కొడుకులు అనాలో నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే తెల్లవారుజాము నుంచి అపరాత్రి వరకు ఈ యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఒకటే కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, సో వాటిలో ఒకటే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఏంటంటే స్విగ్గీలో పని చేయండి, వేలకు వేలు సంపాదించండి, జొమాటోలో పని చేయండి, and Ola, Uber, Rapido, auto driver auto డ్రైవర్గా ఎంత సంపాదించండి, క్యాబ్ నడిపితే ఇంత వస్తుంది, సో వేలకు వేలు వస్తూ ఉన్నాయి, వీళ్ళ జీవితాలు మారిపోతూ ఉన్నాయి, వీళ్ళకి ఏదో వచ్చేస్తూ ఉందని చెప్పేసి చాలా తప్పుడుగా ప్రచారాలు చేస్తూ ఉంటారు కొంతమంది బ్రోకర్ నా కొడుకులు, యూట్యూబర్లు కావచ్చు, ఇంకొంతమంది ఉన్నారు. సో దీని గురించి ఎందుకు మాట్లాడ ఎందుకు మాట్లాడాల్సి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఈ నా కొడుకులు ఇలా తప్పుడుగా పోర్ట్రేట్ చేయడం వల్ల అక్కడ చాలామంది జీవితాలు సంకనాకిపోతున్నాయి, చాలామంది మడ్డగుడిచిపోతూ ఉన్నారు. వీళ్ళ వీడియోలు చూసి చాలామంది ఇప్పుడు ఏంటంటే స్విగ్గీలో జాయిన్ అవ్వడానికి కొంతమంది వస్తారు, జొమాటోలో జాయిన్ అవ్వడానికి ఇంకొంతమంది వస్తారు, ఆటో నడుపుకోవడానికి, క్యాబ్ నడుపుకోవడానికి, ర్యాపిడో బైక్ ట్యాక్సీ చేయడానికి కొంతమంది వస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక రోజుకి రోజుకి ఒక రోజుకి రెండు వేలు సంపాదించిన, పదిహేను వందలు సంపాదించిన అనేసి ఇక్కడ రంగుల రంగుల కలర్లు వేసి స్పెషల్గా తమ్మెళ్ళు డిజైన్లు పెట్టి అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో ఏమీ తెలియని వాళ్ళు ఏం చేస్తారు, వీని వీడియోలు చూసి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో, దీని గురించి తర్వాత మాట్లాడే ప్రయత్నం చేస్తా. వాళ్ళు దీనికి అడిక్ట్ అవుతారు. అరే ఈ పని చేస్తే నీ అమ్మ రోజుకు అంటే నెలకు వచ్చి పదిహేను ఇరవై వేలు వస్తున్నాయి, అక్కడ దానికి వెళ్తే రోజుకు రెండు వేలట, రెండు వేలు, ఐదు వేలట, మూడు వేలట. సో ఈ రకంగా అనుకుని వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఏముండదు, మొత్తం డొల్లా. అంటే వీళ్ళు మమ్మల్ని బుగ్గగాలని చేసిర్రా, ఇందులో ఏం లేదని ఆ తర్వాత అర్థమవుతుంది. సో ఆయనకి డబ్బు ఉన్నా లేకపోయినా వాళ్ళ దగ్గర అంటే ఈఎంఐలోనో సమ్ అప్పు తెచ్చో ఏదో బండో ఆటో కారో కొంటాడు. కొన్న తర్వాత వాడికి అర్థమైపోద్దా మనం సంకనాకిపోయినాంరా, ఆ నా కొడుకు ఆ దొంగ నా కొడుకులు వీడియోలు పెట్టడం వల్ల అవి నిజాలు వాస్తవాలు ఏమో అనుకుని వాళ్ళు వస్తూ ఉంటారు. ఈరోజు కేసులు పెట్టాల్సింది అల్లు అర్జున్ గారి మీద కాదు, కేసులు పెట్టాల్సి వస్తే ఈ స్విగ్గీ జొమాటోల మీద కేసులు పెట్టాలి, ఓనర్ల మీద. ఈ డెలివరీ బాయ్స్ మీద ఎంత మెంటల్ ప్రెషర్ పెడతారు తెలుసా, ఇన్ని గంటల్లో ఎన్ని ఆర్డర్లు కొడితే ఇన్సెంటివ్ ఇస్తాం, అది ఇస్తామని చెప్పేసి ఈ రకరకాల అటువంటి కండిషన్లు పెట్టి డెలివరీ బాయ్స్ మీద మెంటల్ ప్రెషర్ పెట్టి డెలివరీ బాయ్స్కి యాక్సిడెంట్ అయ్యే విధంగా చేస్తూ ఉన్నారు. సో యాక్సిడెంట్ అయ్యి చాలామంది డెలివరీ బాయ్స్ చనిపోయారు. సో అక్కడ చనిపోయినప్పుడు, డెలివరీ బాయ్ చనిపోయినప్పుడు కేసులు పెట్టాలా వద్దా స్విగ్గీ జొమాటో ఓనర్ల మీద?
వాళ్ళకు సాలరీలు ఇచ్చి పెట్టుకోరు. ఈ ఆర్డర్కి ఇంత ఇస్తా, ఈ ఆర్డర్కి ఇస్తా, ఇంత ఇస్తా, ఇన్ని గంటల్లోనే ఇన్ని ఆర్డర్లు చేయాలని చెప్పి మెంటల్ ప్రెషర్ పెట్టడం గల వల్లే కదా ఓ డెలివరీ బాయ్ స్పీడ్గా వెళ్తున్నాడు, యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయి. దీనికి కారణం ఈ స్విగ్గీ జొమాటో ఓనర్లు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టారా? నేను ఒకటే డిమాండ్ చేస్తున్న తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ఏంటంటే, ఫస్ట్ ఈ Swiggy Zomato Ola Uber Rapido గురించి ఖచ్చితంగా ఖచ్చితంగా వీటిని మన తెలంగాణ రాష్ట్రంలో వీటిని బొందబెట్టాల్సిన అవసరం ఉంది, వీటిని తన్ని తరిమేయాల్సిన అవసరం ఉంది. సో దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా క్లియర్గా స్పష్టంగా మాట్లాడతా. ఒక delivery boys, food delivery boys ఎంత కష్టాలు పడుతూ ఉన్నారు, ఎన్ని బాధలు పడుతూ ఉన్నారు, ఒక ఆటో డ్రైవర్ ఎంత ఎంత నరకయాతన చూస్తూ ఉన్నారు, ఎంతమంది సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ప్రతి ఒక్కటి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే, ఏవైతే ఈ Swiggy Zomato Ola Uber Rapido ఉన్నాయో, సో దీని గురించి కొంతమంది పని మానుకొని మరీ దీని మీద వీడియోలు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి, సో వాళ్ళు అప్లోడ్ చేయడం వల్ల వాళ్ళకి యూట్యూబ్ తరపు నుంచి వాళ్ళకి మనీ వస్తుంది, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళు బాగానే ఉంటారు. అది ఎవరైతే ఖాళీగా ఉండి నిరుద్యోగులు చూస్తూ ఉంటారో, అరే వేలకు వేలు వస్తున్నాయంట అని చెప్పేసి వచ్చి జాయిన్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోతున్నాయి, వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళు మోసపోతున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు. సో వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. ఈ Swiggy Zomato Ola Uber Rapido అనేది ఏం లేదు, మొత్తం దోపిడీ, దోపిడీ తప్పితే ఇంకేం లేదు, దోపిడీ దోచుకోవడం తప్పితే ఇంకోటి ఏం లేదు బ్రదర్. క్లియర్గా నేను చెప్తా ఉన్నాను, అసలు ఎవడెన్ని చెప్పినా నమ్మకూరి, అవ అవన్నీ అవాస్తవాలు. చెప్తాను, నేను చెప్తా అని చెప్పాను కదా. ఒక డెలివరీ బాయ్ ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నారో, అలాగే ఏ auto driver, cab driver, so వీళ్ళందరి గురించి నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ముఖ్యంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మాత్రం గుద్దడం మాత్రం అస్సలు మరవద్దే. అర్థమవుతుందా?